హలో హలో, ఈరోజు వీకెండ్. సో పిల్లలు సైక్లింగ్కి వెళ్దామని అడిగారు. సో కమ్యూనిటీలో వాక్వే మీద సైక్లింగ్కి తీసుకెళ్ళాము. సో మా కమ్యూనిటీలో మాత్రమే ఈ వాక్వేలో మొత్తం తిరుగుతున్నాము. ఒక ఫుల్ సర్కిల్ వేసాము. ఈ ల్యాండ్స్కేపింగ్ని మీకు కూడా చూపిద్దాము అని చెప్పి ఒక సగం దూరం వెళ్ళిన తర్వాత ఐడియా వచ్చింది. సో నేను అక్కడి నుంచి వీడియో తీయడం స్టార్ట్ చేశాను. మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా మొత్తం గ్రీన్గా, చెట్లన్నీ పచ్చగా, కిందంతా గడ్డి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో బైక్ రైడ్ చేస్తుంటే మనం అదేదో ఫారెస్ట్లో వెళ్తున్న ఫీలింగ్. అవును, ఇది విందం ఫారెస్ట్ అంటారు ఈ కమ్యూనిటీ పేరు. మొత్తం కమ్యూనిటీ వచ్చి పదమూడు వందల ఎకరాలలో ఉంటుంది, ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ ఎకర్స్. ఇందులో పదహారు వందల ఇల్లులు ఉన్నాయి. సో చాలా పెద్ద కమ్యూనిటీ. సో సైకిల్లో మొత్తం ఇలా ఒక రౌండ్ వేసాము. ఇక్కడ చూసారా, కొంతమంది గోల్ఫ్ కార్ట్స్లో గోల్ఫ్ ఆడటానికి స్టార్ట్ అయిపోయారు. నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. మేము బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయిపోయాము. సో మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్ లోపల బ్యాక్ వచ్చేసాము. సో మా ఇక్కడ tennis courts, pickle ball courts, ఇలా చాలా స్పోర్ట్స్ అండ్ గోల్ఫ్ ఎక్కువగా చాలా పెద్ద గోల్ఫ్ కోర్ట్స్ ఉంది. సో చాలామంది పొద్దున్నే స్టార్ట్ అయిపోయి గోల్ఫ్ ఆడటానికి వెళ్ళిపోతున్నారు. మీకు ఈ గ్రీనరీని, ఈ వ్యూను చూస్తుంటే ఏమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching and enjoy cycling.